మహిళలకు గుడ్ న్యూస్, అంగన్వాడీల భర్తీకి మోక్షం. సో మనం చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా, ఉమ్మడి జిల్లాల వారీగా నియామకం అయితే జరగబోతుంది. టీచర్లు, హెల్పర్ల నియామకానికి చర్యలు తీసుకోబోతూ ఉన్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్న టీచర్లు, హెల్పర్లను పోస్టులను భర్తీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడంతో నిరుద్యోగ మహిళల్లో హర్షాతిరేకాలు అయితే కలుగుతూ ఉన్నాయి. రాష్ట్ర ఆవిర్భావం నుంచి పదేళ్లలో ఎంత పెద్ద ఎత్తున అంగన్వాడీ కేంద్రాల నియామకాలకు అయితే పచ్చజెండా ఊపడం ఇదే మొదటిసారి. రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల భర్తీకి సంబంధించిన ఫైల్పై మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క సంతకం చేసిన విషయం తెలిసిందే. ఎమ్మెల్సీ ఎన్నికల కూడా ముగియడంతో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తు శ్రీకారం చుట్టింది. ఈ మేరకు జిల్లాల వారీగా ఖాళీగా ఉన్న టీచర్లు, హెల్పర్ల వివరాలు ఇది వరకే సేకరించిన ప్రభుత్వం మరోసారి ఖాళీల వివరాలను అయితే తెప్పించుకుని వారం రోజుల్లో షెడ్యూల్కి అయితే విడుదల చేసేందుకు సిద్ధం అయితే అవుతుందన్నమాట. ఇక అర్హతలు ఏంటని చూసుకున్నట్లయితే అంగన్వాడీ టీచర్ కావచ్చు, ఆయా పోస్టులు కోసం దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు 18 సంవత్సరాలు నిండాలి, 35 సంవత్సరాలు దాటకుండా ఉండాలన్నమాట. ఇక వివాహితురాలై అంటే పెళ్ళైన వారే ఇక్కడ ఉండాలన్నమాట. ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన స్థానాల్లో వయోపరిమితి సడలింపు అయితే ఉంటుంది. అభ్యర్థులు స్థానికురాలై ఉండాల్సిందే. గతంలో 10వ తరగతి పాస్ అయి ఉండాలనేది నిబంధన ఉండేది. తాజాగా కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం టీచర్ హెల్పర్లకు ఇంటర్మీడియట్ విద్యార్హత తప్పనిసరిగా చేసింది. రాత పరీక్ష నిర్వహించి మార్కుల ఆధారంగా సర్టిఫికేట్లు పరిశీలిస్తారు. అనంతరం ఇంటర్వ్యూలో కూడా ఎంపిక చేస్తారు. సో ఈ విధంగా అయితే కలెక్టర్ చైర్మన్గా ఉన్న కమిటీ అయితే నిర్ణయిస్తుందన్నమాట. అంగన్వాడీ పోస్టుల భర్తీకి జిల్లాల వారీగా కలెక్టర్ల ఆధ్వర్యంలో కమిటీలు ఏర్పాటు చేయనున్నారు. రాష్ట్రం నుంచి వెలువడిన నోటిఫికేషన్ నిబంధనల ప్రకారం దరఖాస్తులు స్వీకరిస్తారు. ప్రతిభ ఆధారంగా నియామకాలు చేపడతారు. అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇది అర్హతలు అనమాట. ఇంటర్మీడియట్ అయితే క్వాలిఫికేషన్ ఉండాలి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.